Welcome to SR Media. BRS MLA Kaushik Reddy నోరు అదుపు తప్పారు. అవి ఆయన మాటలో లేక బీఆర్ఎస్ పార్టీ మున్ముందు అనుసరించబోయే విధానమో ఏదైతేనేం కౌశిక్ కట్టు తప్పారు. ఉమ్మడి రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు పూర్తయి హైదరాబాద్ కూడా తెలంగాణ పరమయ్యి తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా మర్చిపోయిన అంశాన్ని తెరపైకి తెచ్చారు. తన వ్యక్తిగత ప్రతిష్టకు, రాజకీయ మైలేజీకి ప్రాంతాల వారి చిచ్చును మళ్లీ రాజేశారు. మరి దీనిపై బీఆర్ఎస్ ఏమంటుందో, ఇంతకు ఏం జరిగిందంటే, బీఆర్ఎస్ తరపున గెలిచి కాంగ్రెస్లో చేరిన తెలంగాణ ఎమ్మెల్యేలకు చీరా గాజులు పంపుతాను అంటూ మీడియా ముందుకు వచ్చిన kaushik reddy ఈ సందర్భంగానే మరో సవాల్ చేశారు. కాంగ్రెస్లో చేరిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే arekapudi gandhi ఇంటి వద్దకు వెళ్లి ఆందోళన చేస్తాను అంటూ ప్రకటన చేశారు. ఆయన్ను హౌస్ అరెస్టు చేయడంతో ఆగిపోయారు. అయితే గాంధీ మాత్రం తన వర్గంతో కొండాపూర్లోని kaushik reddy ఇంటి వద్దకు వచ్చి బైఠాయించారు. పోలీసులు పంపించే ప్రయత్నం చేయగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కౌశిక్ ను బయటకు పిలవాలి అని, లేదంటే తనను లోపలకు పంపాలి అని కోరారు. కొందరు గాంధీ అనుచరులు కౌశిక్ ఇంట్లోకి వెళ్లారు. దీంతో ఆగ్రహానికి గురైన కౌశిక్ నోరు అదుపు తప్పి మాట్లాడారు. గాంధీ ఆంధ్ర వ్యక్తి అని, కృష్ణా జిల్లా నుంచి వచ్చారు అని, మళ్లీ అక్కడికే పంపుతాను అని, ఇది నీ అయ్య జాగీరా అని నోటికొచ్చినట్లు వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు ఇవే చర్చనీయాంశమవుతున్నాయి. kaushik reddy రాజకీయ అడుగులు ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్తో మొదలైన సంగతి మర్చిపోయారేమో. తెలంగాణ గడ్డపై ఉద్యమ వేడి ఎలా ఉందో చూపించిన మానుకోట ఘటనలో జగన్ వెనుక ఉన్నది kaushik reddy. అప్పుడు లేనిది ఆంధ్ర ఇప్పుడు arekapudi gandhi విషయంలో ఎలా వచ్చింది? ఆంధ్రాకే చెందిన టీమిండియా మాజీ క్రికెటర్ అంబటి తిరుపతి రాయుడు గురించి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఆంధ్ర ఏమైంది? అంతెందుకు, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇదే ఆంధ్ర ఎమ్మెల్యేలను చేర్చుకున్నప్పుడు ఏమైంది ఆంధ్ర? అసలు టీఆర్ఎస్ఏ బీఆర్ఎస్ గా మారినప్పుడు ఏమైంది ఆంధ్ర అనే ప్రశ్నలు వస్తున్నాయి. కాగా arekapudi gandhi శేర్లింగంపల్లి నుంచి హ్యాట్రిక్ ఎమ్మెల్యే. 2014లో టీడీపీ నుంచి గెలిచిన ఆయన్ను బీఆర్ఎస్లోకి తీసుకొచ్చారు కేసీఆర్. 2018, 2023లో బీఆర్ఎస్ టికెట్ పైనే నెగ్గారు. ఇక kaushik reddy వైసీపీ, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చారు. హుజురాబాద్లో ఈటెల రాజేందర్ చేతిలో ఓడిపోయి ఆపై ఉప ఎన్నిక సమయంలో బీఆర్ఎస్లోకి వెళ్లి వివాదాస్పద రీతిలో ఎమ్మెల్సీగా నియమితులై చావు తప్పి కన్నులొట్టబోయినట్లు గత ఏడాది ఎన్నికల్లో గెలిచారు.